ప్రేమైన దేవుని బిడ్డలారా, నైట్ ఈ విధంగా ఏడ్చుకుంటా ఇదిగో దేవునికి ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఎవరయ్యా మా కొరకు ఇంత త్యాగం చేస్తారు, ఎవరయ్యా మా కొరకు? నాకు చాలా మంది ఉన్నారు. భయంకరమైన స్థితిలో నేను ఉన్నప్పుడు, ఇదిగో క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు రాత్రంతా ఏడ్చుకుంటా, ప్రభువా నీ చిత్తమైతే నా ప్రాణం కూడా తీసుకో అని ప్రార్థన చేసినాను. ఎందుకు ఈ భూమి మీద బతుకుతున్నాను, నా ప్రాణం తీసుకో ప్రభువా. పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినా, అందరు మంచిగా ఉన్నారు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా అని రాత్రంతా ఏడ్చిన. భయంకర నరాల జబ్బులు నిడిపించిన, ఏ డాక్టర్ పట్టించుకోలే. ఆ దినాన హాస్పిటల్లో మా అమ్మ డాక్టర్ కాళ్ళ మీద పడాలి, సారు మా కొడుకు ఒక సూదనేయండి, ఒక గ్లూకోజ్ పెట్టండి అని చెప్తే, ఏమో అమ్మ మీ కొడుకు నమ్మకం తక్కువ, తీసుకెళ్ళండి ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు ఆ దినాన బాగా, ఆ దినాన నాకు చాలా మంది ఉండొచ్చు, బలగం ఉన్నారు, పాలివారు ఉన్నారు, ఎవరు లేరు. ఇదిగో ఆ దినాన చనిపోతే బాగుండని చెప్పి ఇంట్లో వండుకున్నప్పుడు ఆ గోడ మొత్తం యేసయ్య రక్తం కారుతున్నది. రాత్రి అదే జ్ఞాపకం చేసుకుని ఏడుస్తున్నా, ప్రభువా నన్ను బ్రతికించినావు. అనేకమైన సిలువలు వేలాడుతున్నాయి. ఆ గోడను చూసినప్పుడు నాకు అప్పుడు ధైర్యం వచ్చినది. ఎవరు అని నేనంటే ఇదిగో మనిషి అవపడుతున్నాడు, కానీ ఆ రక్తమంతా ఆ ఏళ్ళు కాలువలు అయిపోతున్నాయి. నా ఇంట్లో నేను వండుకున్న గదిలో సాపు మీద వండుకున్నాను. అప్పుడు ప్రేమ దేవుని పిల్లారా, కొన్ని కోట్ల రోగులతో ఉన్నారు అక్కడ, వేల మంది, లక్షల మంది ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు అక్కడ, మా అంటే మూగవారు ఉన్నారు, కుష్టి రోగులు చీములు కారుతున్నాయి, అనేకులు గడ్డలతో బాధపడుతున్నారు. అందరూ ఆకాశం వైపు చూస్తున్నారు. ఇలా అందరూ ఆకాశం వైపు ఎందుకు చూస్తున్నారయ్యా అని నేను బహు బాధపడాను. అప్పుడు ఆకాశము ఆ తెర గనక ఏ విధంగా చిరుగుతాదో అలాగ చిరిగిపోయినది. ఆకాశము నుండి మనిషి కుమారుడు భూలోకానికి దిగి వస్తున్నాడు. అప్పుడు ఆ దర్శనం నేను చూసినాను. నేను చనిపోతే బాగుంటది, నేను ఎందుకు బతుకుతున్నానని ఆ తిరగను అనుకున్నప్పుడు ఆకాశం తెరవడాది. అప్పుడు అనేకమైన రోగులు రొమ్ము బాదుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు.
అయ్యా నన్ను బాగు చేయి, అయ్యా నన్ను స్వస్థపరచు, అయ్యా నా దగ్గరికి రాయ్యా అని అందరూ అరుస్తున్నారు. అరుస్తుంటే నేను చాలా చివర్లో నేను ఉన్నాను. ఇదిగో యేసు ప్రభు ఆ అనేకమైన వేల లక్షల జనముల మధ్యన యేసు ప్రభు దిగినాడు. దేవుని నామాన్ని మహిమకలుగునాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దిగి ఏమైందంటే, ఇదిగో వారందరూ నన్ను బాగు చేయి, నా దగ్గర రాయ్యా, నన్ను ముట్టయ్యా అని వారందరూ అరుస్తున్నారు. కానీ నా అక్కడ కొనకున్న కదా యేసయ్యా ఆయన చిన్నగా ఆయన నడుచుకుంటా మెల్లగా నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చి నేను ఏ కొనకు నిలబడినానో ఇదిగో ఆ కొనకు ప్రేమ అయితే అమ్మ మైదాకు తెంపకని చెప్పు, అమ్మ ఎవరు మైదాకు తెంపకని చెప్పు. ఇదిగో నేను నడుచుకుంటా నడుచుకుంటా ఇదిగో ప్రేమ అయితే ఇదిగో ఆయన నడుచుకుంటూ వచ్చి నేను ఏ స్థలంలో మోకరించి బాగా కన్నీళ్ళు కాస్తున్నాను. అమ్మ తెంపకమ్మా వద్దు, ఎందుకంటే ఇదిగో ఆ చెయ్యి తీసి నా తల మీద పెట్టాడు. అప్పుడు నాకు ఎడలేని ఇదిగో బలం వచ్చినాది. నా ప్రేమ దేవుడారా, ఆ చెయ్యి మామూలు చెయ్యి కాదు, ఆకాశం అంత ఎడలుపున్నాడు, అంత ఎడలుపు దేవుని హస్తం నాకు కానుస్తున్నది. ఆ హస్తము దగ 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 మెరుస్తున్నది. ఆ హస్తం ఎంత కాంతిగా ఉన్నదో, ఆ హస్తము కొన్ని కోట్ల వెలుగుతో నింపబడినది. ఆ హస్తము నా మీద చాపినప్పుడు నాకు ఎలలేని బలం వచ్చినది. దేవుని నామమున మహిమకలుగునాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శక్తి వచ్చినది. ఎవరి శక్తి అమ్మా? ఎవరి శక్తి? దేవుని శక్తి వచ్చినది. అప్పుడు ఇదిగో మేలుకై చూస్తే కానీ అప్పుడు నాకు ఎవరు కనబడలే. నిజంగా ఈయన నజరేయుడైన యేసు, ఈయనే లోక రక్షకుడు, ఈయనే మన పాపాలు భరించాడు, మన రోగాలు భరించాడు. అప్పటి నుండి ప్రేమ మీద ఇప్పటిదాకా ఆ రోగం లేదు, దేవుడు దారబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మనకు దొరికినాడు. ఎందుకు చెప్తా అంటే ప్రేమ మీద, ఇదిగో క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నాను, ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఇదిగో ఇప్పుడు పదహారు ఏళ్ళు కావచ్చు, పదహారు పద్దెనిమిది ఏళ్ళ అప్పుడు ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఇది ఒక గదిలో డాక్టర్ చెప్పినాడు, మూడు రోజులు నువ్వు బయటికి రావద్దు, ఇదిగో అక్కడ ఎర్ర గీత గీసినారు, ఇది అక్కడ గ్రీన్ కలర్ గీత గీసినారు, మేము చెప్పినప్పుడే ఇదిగో ప్లేట్ అన్నం వస్తుంది, ఈ గీత మీద పెట్టి ఇదిగో మేము నూకినప్పుడు అప్పుడు నీ దగ్గరకు వస్తా తినాలి, నువ్వు బయటికి రావద్దంటే మూడు రోజులు. ఎన్ని రోజులు అంటే మూడు రోజులు హాస్పిటల్లో అక్కడ ఉన్నప్పుడు ప్రేమ తిన్నారా, ఇదిగో డాక్టర్ చెప్పినాడు, ఇదిగో నువ్వు అక్కడ పెద్ద టీవీ ఉన్నది, నీకు అవసరం వచ్చినప్పుడు ఎప్పుడు టీవీ పెట్టుకొని చూడమన్నాడు. నాకు ఆ రిమోట్ పెట్టరాదు, ఆ టీవీ నాకు నేను టీవీ అంటే నేను ఎక్కువ చూడా, నాకు అలవాటు లేదు సార్ అంటే, ఏం కాదు, ఎందుకంటే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండొచ్చు అని ఈ విధంగా చెప్పినాడు. కానీ ప్రియమైన ఆ రోజు బాగా వాంటింగ్, ఇదిగో ఏడ్స్తానికి ఏమైనా అవసరం వస్తే ఫోన్ చేయమని చెప్పి అక్కడ అది ఎందుకంటే ఆ చేతిలో పట్టుకొని చేసే ఫోన్ అది, అది రింగ్ ఫోను. ఆ ఫోన్ ఇదిగో చేతికి ఇదిగో ఇలాగ తిప్పాలని చెప్పినారు. నాకు ఆ ఫోన్ కూడా చేయాలి. బాగా ఏడుస్తున్నాను, ప్రభువా ఇదిగో చనిపోతే ఈ బెడ్రూమ్లో చనిపోతా, లేకుంటే నీ సాక్షిగా నన్ను నిలబెట్టుకోయా అని ఏడ్చుకుంటా కన్నీళ్ళు కార్చుకుంటా ఆ బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్ కాడ మోకాళ్ళ మీద ఉన్నాను. ఇదిగో నా తల తీసినాను, ప్రభువా నన్ను బాగు చేస్తే నీ పరిచర్య నేను చేస్తాను ప్రభా, లేకుంటే ఈ బెడ్రూమ్ నుండి నా ఆత్మ తీసుకో ప్రభా అని ఏడ్చుకున్న ప్రార్థన చేసినప్పుడు ఆ గది మొత్తం వెలుగుతో నింపమన్నాడు. యేసు ప్రభు ఇదిగో దగ్గ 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 మెరుస్తున్నాడు. ఆయన నా తల తీసుకున్నాడు, ఇదిగో తొడ మీద పెట్టుకొని నా కుమారా భయపడకు, ధైర్యం తెచ్చుకో అన్న మాట మా అమ్మ ఆ మాట, మా నాన్న, మా బంధుత్వము ఎవరనగా ధైర్యం నాకు చెప్పలే. దేవుని ధైర్యం ద్వారా ఇంతవరకు దేవుడు నన్ను కాపాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునాక. ఎవరమ్మా నాకు ధైర్యం? ఎవరమ్మా? అమ్మ ఉన్నది, నాన్న ఉన్నది, డబ్బులైతే ఖర్చు పెడతారు, హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడతారు, కానీ నాకు ధైర్యం ఎవరిస్తారు? నా ధైర్యం నాకు దేవుడి ప్రేమ ఉన్నారా? ఆ యేసయ్య.